ఇది మా చిన్నోడిది thulabaram వీడియో అండి. నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను షేర్ చేసుకుంటున్నా. చూసిరా వాడు ఎక్కడ కింద పడతాడో అని మా తమ్ముడు వాళ్ళ డాడీ ఇద్దరు ఎలా ఉన్నారో నాకు నవ్వొచ్చేస్తుంది ఇప్పుడు ఆ వీడియో చూస్తుంటే. అసలు ఈ thulabaram ఎందుకు జరిగిందంటే, వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ వీడికి హెయిర్ కటింగ్ చేయించినాము. మా వాడు పుట్టి పుట్టగానే ఒక అరగంటే మా దగ్గర ఉన్నాడు. ఎంబట్నే గ్లాసెస్లోకి వెళ్ళిపోయి ఫిఫ్టీన్ డేస్ అందులోనే ఉన్నాడండి. కొంచెం బాగాలేదు అడికి. అయితే మా అత్తమ్మ మొక్కుకుందంట, వాడు మంచిగా అయ్యి ఉంటే వాడు ఎంత weight ఉంటే అంత స్ఫటిక బెల్లంని దేవుడికి సమర్పిస్తా అని చెప్పేసి మొక్కుకుందంట. అంత హెయిర్ కటింగ్ అప్పుడే మాకు తీరింది, మంచిగా అయిపోయింది అప్పుడు. వాడు చూడండి అసలు అంత హడావిడి హడావిడిగా అందరిని ఎలా చూస్తుండో. మా ఆయన మా తమ్ముడికి మాత్రం వాడి మీదే ధ్యాస అంతా, ఆడేం చేస్తాడా కింద పడతాడేమో అని చెప్పేసి. అందరు అడవిళ్ళు అడవిళ్ళు ఉంటే వాళ్ళిద్దరు వాడినే చూస్తున్నారు చూడండి. నాకు నవ్వొస్తుంది ఇప్పుడు చూస్తే. చాలా క్యూట్ మెమొరీ కదా.